ఫ్రెండ్స్, ఈ వ్యక్తి బ్రహ్మదేవుడిని పిలుస్తూ శ్రద్ధతో తపస్సు చేస్తూ ఉంటాడు. ఇంకా ఈ వ్యక్తి భక్తిని చూసి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. ఇంకా బ్రహ్మదేవుడు ఈ వ్యక్తికి ఒక అమృత కలశాన్ని ఇస్తాడని, దీనిని తాగిన తర్వాత నుండి నువ్వు ఎవరి భవిష్యత్తునైనా చూడగలవు అంటాడని ఇది చెప్పి బ్రహ్మదేవుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఈ వ్యక్తి ఆ కలశాన్ని కింద పెట్టి నదిలో స్నానం చేయడానికని వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే కొంతమంది గుండాలు ఒక వ్యక్తిని కొట్టి ఆ నది కింద విసిరేస్తారు. ఇంకప్పుడే కింద పడ్డ ఈ వ్యక్తి కన్ను ఆ కలశం మీద పడుతుంది. ఇంకా ఈ వ్యక్తి ఏదో ఒకటి చేసి ఆ కలశం వరకు చేరుకుంటాడు. అండ్ కలశంలో ఉన్న అమృతం మొత్తాన్ని తాగేస్తాడు. ఇంకా అమృతాన్ని తాగిన ఈ వ్యక్తికి తన ఒంటి మీద ఉన్న గాయాలు మొత్తం మాయమైపోతాయని పూర్తిగా నార్మల్ అయిపోతాడు. ఇంకా చాలా హ్యాపీగా ఉంటాడు. ఇంకప్పుడే ఈ వ్యక్తి కన్ను స్నానం చేసి వస్తున్న వ్యక్తి మీద పడుతుంది. ఇంకా ఈ వ్యక్తి అతన్ని చూసిన వెంటనే గుర్తు పట్టేస్తాడు. ఎందుకంటే అతను ఇతని ఫ్రెండ్. ఇంకా ఈ వ్యక్తి ఇవాళ నుండి నా తలరాత మారబోతుంది అని చెప్తాడు. ఇంకప్పుడు ఆ వ్యక్తి తల మీద ఇతనికి కొన్ని పదాలు కనిపిస్తాయి. అండ్ అతని తల మీద నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం వేరే వాళ్ళకి దక్కింది అని రాసి ఉంటుంది. ఇంకా అది విని ఈ వ్యక్తి ఆ కలశాన్ని చెక్ చేస్తాడు. అండ్ అందులో ఉన్న అమృతం అయిపోతుంది. అది చూసి ఈ వ్యక్తి అతన్ని ఏం చేశాడో చూసే ముందు మీకు ఈ డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ఈ కలశాన్ని స్వయంగా బ్రహ్మదేవుడు నాకు ఇచ్చాడు, దానిని నువ్వు తాగేసావు, అది తాగిన వాళ్ళకి ఎదుటి వారి భవిష్యత్ ఏంటో కనిపిస్తుంది అని చెప్తాడు.